నమస్కారం, నేను మీ సిరి. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ పార్ట్ 13. రచించిన వారు బృందా గారు. కార్తీక్, అమ్మాయిని షాపింగ్కి తీసుకెళ్లి పెళ్లికి కొత్త బట్టలు తీసుకోండి. అలాగే పెళ్లి జంటకి బట్టలు బంగారం తీసుకోవాలి, అవి కూడా తీసుకోండి అంది వర్ధిని. సరే గ్రాని అని తినడం ముగించి 1కి పిక్ చేసుకుంటాను, రెడీగా ఉండు అని నందుకి చెప్పి ఆఫీస్కి వెళ్ళాడు. జయరాంకి ఆయిల్ మసాజ్ చేసి ఆయన్ని పడుకోబెట్టి తన గదికి వచ్చి బెడ్పై వాలిపోయింది నందు. ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి కొద్దిసేపు మాట్లాడి పెట్టేసింది. నందిత జాడ ఇంకా దొరకకపోవడంతో భయం పట్టుకుంది నందుకి. ఎలా కనుక్కోవాలి అనే ఆలోచనలో ఉండగా ఫోన్ రింగ్ అయింది. నవ్వుతూ లిఫ్ట్ చేసి హాయ్ అషు అంది. నందు నువ్వా? ఈ నెంబర్ నీదేనా? ఎలా ఉన్నావే అడిగింది అషు. బావున్నా, నువ్వెలా ఉన్నావు? డెలివరీ అయిందా? ఆ అయింది, పాప పుట్టింది. నీకు కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చింది. కొత్త నెంబర్ తీసుకున్నావా? అవును. ఇంతకీ అక్క పెళ్ళి ఎలా జరిగింది అడిగింది అశ్విని. జరగలేదే. జరగలేదా? అదేంటే? అక్క పెళ్లి నుండి వెళ్ళిపోయింది. అక్క ప్లేస్లో నాకు పెళ్ళైంది. వాట్, నీకు పెళ్ళైందా? షాకింగ్గా అరిచింది అశ్విని. ఆ అవును, 1 మంత్ అవుతుంది అంది నందు. బానే చూసుకుంటున్నాడా రిత్విక్ నిన్ను? అసలే సాడిస్ట్ అన్న అశు మాటలకు నా పెళ్ళి రిత్విక్తో అవ్వలేదే. మరి ఎవరితో జరిగిందే? కార్తీక్తో అంది నందు. కార్తీక్తోనా? ట్విస్ట్ల మీద ట్విస్ట్లు ఇస్తున్నావు. అక్క పెళ్లి జరగకపోవడం ఏంటి? నీకు రిత్విక్తో కాకుండా కార్తీక్తో పెళ్లి కావడం ఏంటి? అసలు ఏం జరిగిందో క్లియర్గా చెప్పవే అంది అశు. జరిగింది మొత్తం నందు చెప్పగా ఆనందం ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసింది అశు. ఓ my God నందు, ఎంత గుడ్ న్యూస్ చెప్పావే. మీ ఇద్దరికీ దేవుడు గట్టిగా రాసిపెట్టాడే. లేదంటే ఇలా ఊహించని విధంగా నువ్వు కోరుకున్నవన్నీ చేసుకోవడం ఏంటి? నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకేంటి, మీ కార్తిక్తో లైఫ్ హ్యాపీయా? ఏంటి హ్యాపీ? నా మీద ఇంకా కోపం పోలేదు, సరిగ్గా మాట్లాడట్లేదు, నన్ను అసహ్యంగా చీప్గా చూస్తూ దూరంగా ఉంటున్నాడు అంది బాధగా. నువ్వే కదా అతన్ని అలా చేశావు. ఇంతకీ రిత్విక్కి మీ పెళ్లి విషయం తెలుసా అడిగింది అశు. ఏమోనే, తెలిసే ఉంటుంది. ఎప్పుడూ నా మీద ఒక కన్ను వేసుంటాడు కదా. అక్క పెళ్ళికి వెళ్తున్నా అని చెప్పొచ్చా. ఈ మంత్ అమెరికా నుండి వస్తా అన్నాడు. అందుకే ఫోన్ నెంబర్ చేంజ్ చేశా. ఎప్పుడు ఏం జరుగుతుందో అని భయపడి చస్తున్నా అంది ఆందోళనగా. ఇప్పుడు కార్తిక్ నీ భర్త, తనకి దూరంగా వెళ్ళలేవు కదా. ఇప్పటికైనా రిత్విక్ గురించి కార్తిక్ నిజం చెప్పడం మంచిది. ఏమోనే, చెప్పాలంటే భయంగా ఉంది. కార్తిక్కి నిజం తెలిస్తే ఆవేశంతో ఆ రిత్విక్ దగ్గరికి వెళ్తాడు. ఆ రిత్విక్ ఎంత దుర్మార్గుడో తెలుసు కదా. మళ్ళీ నా కార్తిక్ని ఏమైనా చేస్తాడేమో అని భయం వేస్తుందే అంది ఆందోళనగా. నందు, నువ్వు చెప్పినా చెప్పకపోయినా ఎలా అయినా కార్తిక్కి ప్రమాదమే. చెప్పకుండా ఉండి ఇంకా మీ మధ్య దూరం పెంచుకోకు. ఆ తర్వాత కార్తిక్కి చూసుకుంటాడు అంది అశ్విని. నందు ఆలోచనలో పడింది. అంతలో పాప లేవడంతో నందు పాప ఏడుస్తుందే, ఉంటాను అంది. సరేనే, వీలు చూసుకుని ఇంటికొస్తా బాయ్ అని ఫోన్ పెట్టేసింది నందు.
టైం చూసుకుని అమ్మో ఆయన 1కి వస్తా అన్నారు కదా అని ఫాస్ట్గా రెడీ అయ్యి కిందకి వెళ్ళింది. జయరాంకి భోజనం తినిపించి, మామయ్య గారు సాయంత్రం మీ చెల్లి కొడుకు పెళ్లికి వెళ్తున్నాం, కొద్దిసేపు రెస్ట్ తీసుకోండి అని రాము కోసం చూడగా కార్తీక్ లోపలికి వచ్చాడు. కొద్దిసేపు జయరాంతో మాట్లాడి బెడ్పై పడుకోబెట్టి షాపింగ్కి వెళ్ళిపోయారు. నందు కొన్ని శారీస్ సెలెక్ట్ చేసి ఇవెలా ఉన్నాయి అంది. ప్రైస్ ఎంత అని అడగగా 10K range sir అన్న సేల్స్ గర్ల్ మాటకు నందు వైపు కోపంగా ఒక లుక్ ఇచ్చి, మీ షాప్లో ఉన్న హై రేంజ్ శారీస్ చూపించండి, ఎంత కాస్ట్ అయినా పర్లేదు అన్నాడు. ఓకే సార్ అని 50K range కన్నా ఎక్కువ ప్రైస్ ఉన్న శారీస్ అన్నీ నందు ముందు పెట్టింది. నందు 5 శారీస్ సెలెక్ట్ చేసి ఏది తీసుకోవాలని చూస్తుంటే అన్నీ ప్యాక్ చేయండి అని సింగిల్ వర్డ్లో తేల్చేశాడు కార్తీక్. అందరికీ బట్టలు తీసుకుని జ్యువెలరీ షాప్కి వెళ్లారు. Karthik costly and grand jewellery చూస్తుంటే, ఏవండి నాకు ఇంత గ్రాండ్వి వేసుకోవడం ఇష్టం ఉండదు, సింపుల్వి తీసుకుంటాను అంది. కార్తీక్ కోపంగా తన వైపు చూసి, నువ్విప్పుడు జస్ట్ నందినివి కాదు, మిసెస్ కార్తీక్ నందినివి. నాకంటూ ఒక స్టేటస్ ఉంది, దానికి తగ్గట్టుండకుండా అందరి ముందు నా పరువు తీయకు అని కోపంగా చెప్పి గ్రాండ్గా ఉన్న 5 జ్యువెలరీ సెట్స్ సెలెక్ట్ చేసి ఇవి తీసుకో అన్నాడు. నందు సైలెంట్గా తీసుకుంది. పెళ్లి జంటకు కూడా బంగారం తీసుకుని షాపింగ్ అయ్యాక కార్లో స్టార్ట్ అయ్యారు. నందుకి బాగా ఆకలిగా ఉంది. కార్తీక్ వైపు చూసి ఇప్పుడు తినడానికి ఆపమంటే ఏమంటాడో, వద్దులే అని మౌనంగా ఉండిపోయింది. కొద్దిసేపటికి ఒక రెస్టారెంట్ దగ్గర కారాపడంతో నవ్వుతూ కార్తీక్ వైపు చూసింది. చెప్పకుండానే అర్థం చేసుకున్నందుకు మనసులోనే thanks చెప్పుకొని లోపలికి కదిలింది. తిన్నాక నందుని ఇంటి దగ్గర డ్రాప్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. సాయంత్రం కార్లు అందరూ పెళ్లికి స్టార్ట్ అయ్యి రాత్రి 10 అవుతుండగా విజయవాడలో జయంతి ఇంటికి చేరుకున్నారు. కార్తీక్ రావడం చూసి ప్రీతి పరిగెత్తుకు వచ్చి హగ్ చేసుకుంది. నందిని అలాగే చూస్తుండడంతో, ఏంటి అలా చూస్తున్నావు, నేను మా బావతో ఇంతే క్లోజ్గా ఉంటాను అంది కొంచెం పొగరుగా. నందిని ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోయింది. కార్తీక్ నందు వైపు చూసి ప్రీతిని మెల్లిగా వదిలించుకున్నాడు. జయంతి అందరినీ పలకరించి నందు వైపు కోపంగా చూసి, ఈవిడగారిని కూడా తీసుకొచ్చారా అని మూతి తిప్పుకొని సరే రండి లోపలికి అని అందరికీ గదులు చూపించింది. ఫ్రెష్ అయ్యి తినడానికి కిందికి వచ్చారు. ఇల్లంతా బంధువులతో కలకలలాడుతుంది. రే బావా ఎలా ఉన్నావురా అని కార్తీక్ని హగ్ చేసుకున్నాడు ప్రణయ్. కార్తీక్ ప్రణయ్తో మాట్లాడుతూ ఉండిపోయాడు. వర్ధిని, ప్రతాప్, జయరాంలు పెద్దవాళ్ళ దగ్గర కూర్చొని ఉన్నారు. నందు సైలెంట్గా జయరాం పక్కకి నిలబడింది. రే చెల్లిని పరిచయం చేయవా అని ప్రణయ్ అడగగా రమ్మని కార్తీక్ చెయ్యి ఊపడంతో వాళ్ళ దగ్గరికి వచ్చింది నందు.
ఇద్దరిని ఒకరికి ఒకరు పరిచయం చేశాడు కార్తీక్. ప్రణయ్ నందుతో త్వరగానే కలిసిపోయాడు. కొద్దిసేపటికి అందరూ భోజనానికి కూర్చున్నారు. ప్రీతి కార్తీక్ పక్కన కూర్చుని బావా ఇది వేసుకో అది వేసుకో అని వడ్డిస్తూ ఉంటే కార్తీక్ తనతో నవ్వుతూ మాట్లాడుతూ తింటున్నాడు. నందు బాధగా చూస్తుండడంతో ప్రీతి కార్తీక్తో ఎప్పుడూ అలానే ఉంటుంది, చిన్నపిల్ల నువ్వేం పట్టించుకోకు అని నందుకి మాత్రమే వినపడేలా అంది వర్ధిని. సరే అమ్మమ్మ అని చిన్నగా తల ఊపింది నందు. చుప్పనాతి మొహంది. పక్కన నేను ఉన్నా కూడా కార్తీక్ మీద మీద పడుతూ మాట్లాడుతుంది. ఈయనేమో నవ్వుతూ తుల్లుతూ ఉన్నాడు. నా మీద కోపంతో దానికి కానీ దగ్గరవడు కదా బెంగ పట్టుకుంది నందుకి. ఇద్దరినీ గుర్రుగా చూస్తూ ఏదో తిన్నాననిపించింది. కొద్దిసేపు కబుర్లు చెప్పుకొని ఎవరి గదుల్లోకి వారు వెళ్లారు. నేను డాడీ దగ్గర పడుకుంటాను, డోర్ వేసుకో, ఏదైనా అవసరం ఉంటే పిలువు అని కార్తీక్ జయరాం గదిలోకి వెళ్ళిపోయాడు. నందు ఉసూరుమంటూ బెడ్పై వాలిపోయింది. తెల్లవారి 5 అవుతుండగా రిత్విక్ ఫ్యామిలీ చేరుకున్నారు. పెళ్లి ముహూర్తం పొద్దున్నే కావడంతో పెళ్లి పనులు మొదలయ్యాయి. అంతా హడావిడిగా ఉంది. రిత్విక్ని చూసి హాయ్ బావా అంటూ దగ్గరికి వచ్చింది ప్రీతి. ఏంటే ఎలా ఉన్నావు అని ప్రీతితో మాట్లాడుతూనే చుట్టూ వెతుకుతున్నాడు. నందు వచ్చుంటుందా, ఎలా తెలుసుకోవాలి అని మెల్లగా ప్రీతి దగ్గరికి వచ్చి మీ కార్తీక్ బావా వచ్చాడా అని అడిగాడు. ఆ నైటే వచ్చారు బావా అంది ప్రీతి. మరి వాడి వైఫ్ అన్నాడు మెల్లిగా. ఆ మహాతల్లి కూడా వచ్చింది అని ప్రీతి అనగా రిత్విక్ మొహం ఒక్కసారిగా వెలిగిపోయి పెదాలపై నవ్వు చేరింది. బావా పదండి అని లగేజ్ తీసుకుని సెకండ్ ఫ్లోర్కి తీసుకువెళ్తుంటే ఇక్కడ ఎవరున్నారే? ఫస్ట్ ఫ్లోర్ గదులను చూపిస్తూ అడిగాడు రిత్విక్. కార్తీక్ బావాళ్ళున్నారు అని పైకి వెళ్ళింది ప్రీతి. నందు ఇక్కడుందా? ఈ పెళ్లిలో ఎలా అయినా నందుతో మాట్లాడాలి అని ఆలోచిస్తూ పైకి వెళ్ళిపోయాడు. ఫోన్ రింగ్ అవ్వడంతో మేల్కొని ఫోన్ చూశాడు. నందు నుండి కాల్ రావడంతో లేచి నందు గది డోర్ కొట్టాడు. డోర్ దగ్గరికి వచ్చి ఎవరు అంది నందు. నేనే, డోర్ తీ అనగానే డోర్ ఓపెన్ చేసి డోర్ పక్కకి నిలబడింది. కార్తీక్ లోపలికి వచ్చి తనని చూడగానే అర్థమైంది ఎందుకు పిలిచిందో. పట్టుచీర మొత్తం కప్పుకుని ఉంది. ప్రతిసారి నీకు చీర కట్టాలి అంటే నా వల్ల కాదు, నువ్వు త్వరగా నేర్చుకుంటే మంచిది అని డోర్ పెట్టేసి ఇటివ్వు అన్నాడు. భుజాల చుట్టూ కప్పుకున్న శారీ తీసి బ్లౌజ్ హుక్స్ అందడం లేదు, ఇవి కూడా పెట్టరా అని భయంగా కళ్ళు టపటపలాడిస్తూ చెప్పి వెనక్కి తిరిగింది. ఇలాంటివి ఎందుకు వేసుకుంటావే నువ్వు, నా ప్రాణాలు తీయడానికి కాకపోతే అనుకుంటూ హుక్స్ పెట్టాడు. నందు సిగ్గుపడుతూ మిర్రర్లో నుండి కార్తీక్నే చూస్తూ ఉంది. హుక్స్ పెట్టేసి చీర చేతిలోకి తీసుకుని కట్టడం మొదలుపెట్టాడు. ముద్దుగా కనిపిస్తున్న తన నాభి నుండి బలవంతంగా చూపు మరల్చుకుని చీర కట్టేసి త్వరగా కట్టుకోవడం నేర్చుకో, ఇదే లాస్ట్ టైం నేను కట్టడం అని టవల్ తీసుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. వెళ్ళిపోతున్న తన వైపు చూసి నేను అస్సలు నేర్చుకోనుగా, నేను కట్టుకోవడం కన్నా నువ్వు కట్టడమే బాగుంది అని నవ్వుకుంది నందు. కార్తీక్ రెడీ అయ్యి త్వరగా రెడీ అయ్యరా అని కిందకి వెళ్ళిపోయాడు.
పైనుండి వస్తున్న రిత్విక్ కార్తీక్ కిందకు వెళ్లడం చూసి చుట్టూ చూస్తూ మెల్లిగా నందు గది దగ్గరికి వచ్చి డోర్ కొట్టాడు. అప్పుడే ప్రీతి, బావా మామ వాళ్ళు పిలుస్తున్నారు రా అనగా, షిట్ ఇప్పుడే రావాలా ఇది అని నిరుత్సాహంగా ప్రీతితో కిందకు వెళ్ళాడు. డోర్ తీసిన నందు బయట చూసి ఎవరూ లేకపోవడంతో డోర్ వేసుకుంది. కార్తీక్ని చూసి బావున్నావా కార్తీక్ అని నవ్వుతూ పలకరించాడు శివరాం. కార్తీక్ మొహం తిప్పుకొని పట్టించుకోకుండా పైకి వెళ్ళేసరికి బాధగా కార్తీక్ వైపే చూస్తుండిపోయాడు శివరాం. జయరాంని రెడీ చేసి అందరూ కిందకి రాగా మెట్లపైన నుండి వస్తున్న నందుని కొంచెం దూరంలో నిలబడి ఉన్న రిత్విక్ కన్నార్పకుండా చూస్తుండిపోయాడు. రెడ్ కలర్ సిల్క్ శారీలో గ్రాండ్ జ్యువెలరీతో అందంగా మహాలక్ష్మిలా వెలిగిపోతుంది నందు. పెళ్లి కార్యక్రమం మొదలైంది. ఏమ్మా బావున్నావా అని నందు తల మీద చేయి వేసి ఆప్యాయంగా అడిగాడు శివరాం. బావున్నా అంకుల్ అన్న నందు మాటలకు మామయ్య అని పిలువమ్మా అన్నాడు. నందు అర్థం కానట్టుగా చూస్తుంటే, నేనెవరో నీకు తెలియదు కదా, కార్తిక్కి తండ్రి తర్వాత తండ్రిని, అంటే పెదనాన్నని అన్నాడు నవ్వుతూ. సారీ మావయ్య, మీరెవరో తెలియక అలా పిలిచాను అని అతని పాదాలకు నమస్కరించింది. అప్పుడే వచ్చిన కార్తిక్, వీళ్లతో నీకేం పని రా అని నందు చేయిపట్టి ముందుకు తీసుకువెళ్ళాడు. కార్తిక్కి పెదనాన్నున్నారా? మరి ఎప్పుడు చెప్పలేదే, చూస్తే రెండు కుటుంబాల మధ్య గొడవలున్నట్టున్నాయి అనుకుంది నందు మనసులో. శివరాం బాధగా నిట్టూర్చి వెనక్కి తిరగగా గుర్రుగా చూస్తున్న సుకన్య కనిపించింది. ఏంటండి మీరు, వాడు నిన్ను పట్టించుకోకుండా అవమానిస్తుంటే నువ్వు వాడితో మాట్లాడాలని ఎందుకు ట్రై చేస్తున్నావు అంది కోపంగా. కొన్ని బంధాలు అంత ఈజీగా వదులుకోలేని సుకన్య అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. నందు ఎక్కడికి వెళ్ళినా రిత్విక్ చూపులు తనని వెంటాడుతున్నాయి. ఎవరో తనను గమనిస్తున్నట్లుగా అనిపించి నందు పక్కకి తిరగగా రిత్విక్ మండపం పక్కన దాక్కున్నాడు. కార్తిక్ నుండి కాల్ రావడంతో నవ్వుతూ లిఫ్ట్ చేశాడు మనోజ్. రే కార్తిక్, ఎలా ఉన్నావురా అని అడిగాడు. బానే ఉన్నా, కానీ విజయవాడలోనే ఉన్నా, అత్త కొడుకు పెళ్లి, రా ఇక్కడికి అన్నాడు. అవునా, సరేరా, అరగంటలో అక్కడుంటా అని ఫోన్ పెట్టేశాడు మనోజ్. పెళ్లిని చూస్తూ తమ పెళ్లి ఎలా జరిగిందో గుర్తొచ్చి కళ్ళలో నీళ్లు తిరిగాయి నందుకి. ఆ పెళ్లి జంట ప్లేస్లో తనని కార్తిక్ని ఊహించుకుని ఊహల్లో మునిగిపోయింది నందు. కొంతసేపటికి మనోజ్ రాగా తనని తీసుకుని వెళ్ళి బయట గార్డెన్లో కూర్చున్నాడు కార్తీక్. కొద్దిసేపు యోగక్షేమాలు మాట్లాడుకుని, నందిని ఎలా ఉంది, మీ ఇద్దరి మధ్య అంతా ఓకేనా అని అడిగాడు మనోజ్. మా ఇద్దరి మధ్య ఎప్పటికీ ఓకే అవదురా అని అన్న కార్తీక్ మాటలకు, మరి అలాంటప్పుడు తనెందుకు చేసుకున్నావు, నీ మరదలి మెడలో తాళి కట్టాల్సింది కదా, కనీసం తనతో అయినా హ్యాపీగా ఉండేవాడివేమో అన్నాడు మనోజ్. కార్తీక్ మౌనంగా ఉండేసరికి, నాకు తెలుసురా నువ్వు తనని ఇంకా ప్రేమిస్తున్నావని, ఏదో చిన్నపిల్ల తెలిసి తెలియక నీ విషయంలో తప్పు చేసింది, ఇప్పుడు తను నీ భార్యరా, తనతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాల్సిందే, ఇంతకీ మీ ఇద్దరి మధ్య ఫిజికల్ సంబంధం ఉందా లేదా? గుసగుసగా అడిగాడు మనోజ్. రేయ్ ఏం మాట్లాడుతున్నావురా, అది నా పక్కన పడుకుంటేనే చిరాకుగా ఉంది అన్నాడు కార్తీక్ మొహం చిట్లిస్తూ. రేయ్ నీకెలాగో తన మీద ప్రేముంది, తను ఒకప్పుడు నేను ఇష్టపడింది, ఇప్పుడు భర్తవి కాబట్టి నీకు దగ్గర అవ్వాలని అనుకుంటుంది. నువ్వు పెళ్ళయి ఇన్ని రోజులైనా ఫస్ట్ నైట్ అవ్వకపోతే నీకు మ్యాటర్ లేదనుకుంటుందిరా అని మనోజ్ అల్లరిగా అన్న మాటలకు నిన్ను అంటూ తలను వంచి వీపు మీద రెండు దెబ్బలు వేశాడు కార్తీక్. మనోజ్ నవ్వుతూ రేయ్ వదిలరా, చంపేసేలా ఉన్నావు అని కార్తీక్ని వదిలించుకుని, లేకపోతే ఏంట్రా మరి, ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుని కూడా ఈ బలవంతపు బ్రహ్మచర్యం అవసరమా నీకు అన్నాడు. నువ్వు ఎన్నైనా చెప్పరా, దాన్ని నేను అస్సలు క్షమించను గాని దాని టాపిక్ వదిలే, హైదరాబాద్ ఎప్పుడొస్తున్నావు అడిగాడు కార్తీక్. తాత ఆస్తుల విషయంలో బాబాయ్కి మాకు మధ్య గొడవలు ఇంకా అవుతూనే ఉన్నాయిరా, అందుకే అమ్మ నాన్నలను వదిలి రాలేకపోతున్నాను. అయినా శశి ఉన్నాడు కదరా, నాకంటే వాడే అన్నిట్లో బెస్ట్ అని నవ్వాడు మనోజ్. కార్తీక్ని వెతుకుతూ వచ్చిన నందు మనోజ్ను చూసి హాయ్ మనోజ్ గారు అని నవ్వుతూ పలకరించింది. పెడసరిగా హాయ్ అని మోహన్ తిప్పుకున్నాడు మనోజ్. నందుకి బాధగా అనిపించింది. భోజనానికి రమ్మంటున్నారు అని చెప్పగా పదరా వెళ్దాం అంటూ లేచాడు కార్తీక్. పెళ్లి కార్యక్రమం అయిపోయి సాయంత్రం సంగీత్ కార్యక్రమం మొదలైంది. కొత్త జంటతో పాటు ప్రీతి, రియా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ డాన్స్ చేస్తున్నారు. మనోజ్తో మాట్లాడుతున్న కార్తీక్ దగ్గరికి వచ్చి బావా డాన్స్ వేద్దాన్రా అని లాక్కెళ్ళింది ప్రీతి. తన నడుము మీద కార్తీక్ చేతులు వేసుకుని కార్తీక్ భుజంపై చేయి వేసి సాల్సా డాన్స్ స్టెప్స్ వేస్తుంది ప్రీతి. కార్తీక్కి చిరాకుగా అనిపించి రావాలి అనుకున్నవాడు కాస్త మాడిపోయిన మొహంతో వాళ్ళని చూస్తున్న నందుని చూసి సైడ్ స్మైల్ ఇచ్చి ఒక చేత్తో ప్రీతి నడుముని మరో చేత్తో ఆమె చేయి పట్టుకుని సాల్సా డాన్స్ వేస్తుంటే అందరి అరుపులు విజిల్స్తో ఆ ప్రాంతమంతా మార్మోగిపోయింది. కార్తీక్ డాన్స్ ఫస్ట్ టైం చూస్తున్న నందు కార్తీక్ బాగా వేస్తుండడంతో ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది. డాన్స్ వేయడం అయ్యాక బావా నీ పల్లెటూరు భార్య నాలాగా డాన్స్ చేయలేదు కదా అని గట్టిగా నవ్వింది ప్రీతి. కార్తీక్ నందు వైపు చూడగా తలదించుకుంది నందు. నందు వెళ్ళమ్మా అని వర్ధిని అనగా వద్దమ్మమ్మా అంది. అమ్మమ్మ డాన్స్ చేస్తే కార్తీక్ బావ పరువు పోతుంది అని రావట్లేదు అనేసరికి నందుకి చిర్రెత్తుకొచ్చింది. కోపంగా ప్రీతి వైపు చూస్తూ కార్తీక్ దగ్గరికి వచ్చి చెయ్యందించింది. కార్తీక్ ఆశ్చర్యంగా చూసి చెయ్యి అందుకున్నాడు. మనసుకి హత్తుకునే మంచి మెలోడియస్ మ్యూజిక్కి ఒకరి కళ్ళలోకి ఒకరు చూస్తూ ఇద్దరూ అద్భుతంగా డాన్స్ చేస్తుంటే అందరి దృష్టి వారి వైపే ఉంది. ప్రీతి నోరు కళ్ళు తెరిచి అలాగే చూస్తుండిపోయింది. అప్పుడే బయట నుండి వచ్చిన రిత్విక్ ఇద్దరినీ అలా చూసి స్తంభించిపోయాడు. కోపంతో అతని కళ్ళు చింత నిప్పుల్లా మండుతున్నాయి. పిడికిలి గట్టిగా బిగించి వాళ్ళ వైపే ఉరిమి చూస్తున్నాడు. ఒకరి చూపుల్లో ఒకరు బందీ అయ్యి చుట్టూ అందర్నీ మరిచి ఈ లోకంలో వారిద్దరే ఉన్నట్టుగా డాన్స్ చేస్తూ సాంగ్ అయిపోయినా అలాగే ఒకరిని ఒకరు పట్టుకుని ఒకరి కళ్ళలోకి మరొకరు చూస్తూ ఉండిపోయారు. క్లాప్స్ అరుపులు గట్టిగా వినిపించడంతో తేరుకొని సిగ్గుపడుతూ వర్ధిని పక్కకు వెళ్ళి నిలబడింది నందు. ఓ my God Karthik, మీ ఇద్దరిని చూస్తే అరేంజ్డ్ మ్యారేజ్ అని ఎవరు అనరు. సూపర్ కెమిస్ట్రీ, చాలా క్యూట్గా చేశారు అని అరిచాడు కార్తీక్ కజిన్ వినయ్. కార్తీక్ నందు వైపు చూస్తూ వెళ్ళి మనోజ్ పక్కన నిల్చున్నాడు. ఇష్టం లేదు అంటూనే ఆ రొమాంటిక్ డాన్స్లేంట్రా కొంటెగా కన్నుగిట్టాడు మనోజ్. నందు జయరాం వైపు చూస్తూ ఎందుకో అనుమానం వచ్చి పక్కకి చూడగా తనని చూస్తున్న రిత్విక్ కనిపించాడు. వెంటనే భయంగా తల తిప్పేసి, నాకు కనిపించింది రిత్వికా, ఇక్కడికొచ్చాడా అని గుండె వేగంగా కొట్టుకుంటుండగా భయపడుతూ మెల్లగా తల తిప్పి చూసింది. కోపంగా చూస్తున్న రిత్విక్ని చూసి నందు పై ప్రాణాలు పైనైపోయాయి. శరీరంలో వణుకు మొదలైంది. నన్ను కాకుండా ఆ కార్తిక్ని పెళ్లి చేసుకుంటే నా చేతిలో వాడి చావు తప్పదు అన్న అతని మాటలు చెవుల్లో గింగరాలు తిరుగుతూ ఒళ్ళంతా ముచ్చెమటలు పడుతున్నాయి. మనోజ్తో మాట్లాడుతూ సడన్గా నందు వైపు చూసిన కార్తిక్ భయపడుతున్న నందు మొహం చూసి తను ఎటువైపు చూస్తుందో అటువైపుకి చూపు తిప్పాడు. అక్కడ రిత్విక్ కనిపించేసరికి కార్తిక్ కనుబొమ్మలు ముడిపడ్డాయి. రిత్విక్ చూపులు కూడా నందు వైపే ఉండడంతో ఇద్దరినీ మార్చి మార్చి చూస్తున్నాడు. నందిని ఇంకా ఒక్క క్షణం అక్కడ నిలవలేక ఫాస్ట్గా నడుస్తూ బయటికి వచ్చేసింది. మనోజ్ ఇప్పుడే వస్తారా అంటూ తన వెనుకే కదిలాడు కార్తిక్. అతను నాకోసమే వచ్చాడా? పెళ్ళైనా కూడా ఇంకా నన్ను వదలలేదా? తలంతా గిర్రున తిరుగుతున్నట్టుగా అనిపించి తూలి పడబోయిన నందుని పరిగెత్తుకు వచ్చి పట్టుకున్నాడు కార్తిక్. నందు are you okay అని అడగగా కళ్ళు తిరుగుతున్నాయండి అంది కళ్ళనీళ్లతో. కార్తీక్ ఆమెను చేతులతో ఎత్తుకుని తమ గదికి తీసుకువెళ్తూ రిత్విక్ వైపు ఒక లుక్కిచ్చాడు. వెంటనే తల తిప్పుకున్నాడు రిత్విక్. నందుని గదికి తీసుకువెళ్లి వాటర్ తాగించి పడుకోబెట్టాడు. కొద్దిసేపు రెస్ట్ తీసుకో అని పక్కనే కూర్చున్నాడు. ఇప్పటిదాకా బానే ఉన్న తను ఉన్నట్టుండి ఎందుకిలా అయింది? ఆ రిత్విక్ గాడేంటి అలా చూస్తున్నాడు? నా మీద కోపంతో తనని కోపంగా చూస్తున్నాడా? ఏమీ అర్థం కాలేదు కార్తీక్కి. అంతకు మించి ఇంకా వేరే విధంగా ఆలోచించలేకపోయాడు ఆ క్షణం. నందుని తీసుకురావడం చూసి కంగారుగా పైకి వచ్చింది వర్ధిని. కార్తీక్, నందినికి ఏమైంది? బెడ్పై పడుకున్న నందిని చూస్తూ ఆందోళనగా అడిగింది వర్ధిని. కళ్ళు తిరిగి పడిపోయింది గ్రాని అనగానే వర్ధిని వేరే విధంగా ఆలోచించి ఏమైనా శుభవార్తనా అని వెలిగిపోతున్న మొహంతో అడిగేసరికి అయ్యో గ్రాని అదేం లేదు అని తల పట్టుకున్నాడు కార్తీక్. సరేలే అర్థమైంది, నేనిక్కడ ఉండి చూసుకుంటాను, నువ్వు కిందకు వెళ్ళు అంది. కార్తీక్ సరే అంటూ కిందకు వచ్చాడు. నందుకి ఏమైందిరా అడిగాడు మనోజ్. కళ్ళు తిరిగాయి అంతే అన్నాడు. కొద్దిసేపు మాట్లాడి మనోజ్ వెళ్ళిపోయాడు.
జయరాం డ్రెస్ చేంజ్ చేసి భోజనం తినిపించి నందు దగ్గరికి వచ్చాడు కార్తీక్. అప్పటికే నందు లేచి వర్ధిని ఒళ్ళో తల పెట్టుకుని చూస్తుంటే వర్ధిని నందు తల నిమురుతూ ఉంది. కార్తీక్ని చూసి లేచి కూర్చుంది. నందు వైపు చూసి ఇప్పుడు ఎలా ఉంది అని అడిగాడు. ఆ ఓకే అని మెల్లగా అంది. గ్రాని నువ్వు తాతయ్య వెళ్ళి తినండి, నేను నందును తీసుకుని వస్తా అనగానే వర్ధిని వెళ్ళిపోయింది. పద తినడానికి వెళ్దాం అని కార్తీక్ అనగా కిందకి వెళ్తే ఆ రిత్విక్ కనిపిస్తాడేమో అన్న భయంతో నాకు ఆకలిగా లేదండి, మీరు వెళ్ళి తినండి అంది. సరిగ్గా తినకుంటే ఇలాగే కళ్ళు తిరిగి పడిపోతావు. కార్తీక్ తన భార్యకు సరిగ్గా తిండి పెట్టక టార్చర్ చేస్తున్నాడు, అందుకే పడిపోయింది అని అందరూ అనుకోవాలనుకుంటున్నావా అన్నాడు కొంచెం కోపంగా. అయ్యో అలా నేనెందుకు చేస్తానండి అంది. అయితే నోరు మూసుకుని నాతో రా అని చెయ్యి పట్టి కిందకి తీసుకువెళ్ళాడు. నందు భయం భయంగానే కిందకు వెళ్ళి కూర్చుంది. గార్డెన్లో టేబుల్స్ అరేంజ్ చేశారు. శివరాం కుటుంబం ఒక టేబుల్ దగ్గర, జయరాం కుటుంబం ఒక టేబుల్ దగ్గర, మధ్యలో రెండు టేబుల్స్ దగ్గర వేరే బంధువులు కూర్చున్నారు. నందు తింటూ చుట్టూ చూసి అమ్మయ్యా రిత్విక్ వెళ్ళిపోయాడు కావచ్చు అని హాయిగా ఊపిరి పీల్చుకుంది. వర్ధని శివరాం వాళ్ళ వైపు చూపిస్తూ, వాళ్ళు మీ పెద్దమామ వాళ్ళు, నా పెద్ద కొడుకు. కొన్ని గొడవల వల్ల అన్నదమ్ముల మధ్య మంచి సంబంధం లేదు అంది నిట్టూరుస్తూ. నా మనవరాలు రియా, మనవడు ఇక్కడే ఎక్కడో ఉండుంటాడు అని చెప్తుండగానే రిత్విక్ కనిపించాడు. అదిగో వాడే అంది. అప్పుడే ఇంట్లో నుండి శివరాం వాళ్ళ దగ్గరికి వస్తున్న రిత్విక్ని చూసి పొలమారింది నందుకి. పక్కనే ఉన్న కార్తిక్ నీళ్లు అందించాడు. అంటే రిత్విక్ కార్తిక్ పెద్దనాన్న కొడుకా? మైండ్ బ్లాక్ అయింది నందుకి. కార్తిక్ లవ్ గురించి తెలిసినా నన్ను కావాలనుకున్నాడా? నమ్మలేనట్లుగా చూసింది నందు. తినకుండా ఆగిపోయి షాక్తో చూస్తున్న నందుని చూసి భుజం మీద తట్టాడు కార్తిక్. నందు తేరుకుని భయంగా కార్తిక్ వైపు చూసింది. ఆ తర్వాత ఏం జరగబోతుంది? కార్తిక్కి నిజం తెలుస్తుందా? నిజం తెలిసిన కార్తిక్ ఎలా రియాక్ట్ అవుతాడు? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.